చేస్తున్నాం.
ఇప్పుడు ఏపీలో కుల రాజకీయాల మీద అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు అంబటి రాంబాబు చంద్రబాబు మీద మాట్లాడదాం అంటే ఎలాగ మీరు దీన్ని చూస్తారు?
రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి రాజకీయాలు అంటే రాజకీయ నాయకులు ముఖ్యంగా మంత్రుల్లాగా చేసిన వాళ్ళు, లేకపోతే కనుక ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులుగా చేసిన వాళ్ళని ప్రజలు వాళ్ళని అనుసరిస్తారు, అంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలనుకుంటారు. కానీ మన రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం ఏంటో కానీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా మహిళల యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ అంటే వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్, వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడం ఒకటైతే కనుక తల్లుల గురించి, పుట్టుకల గురించి మాట్లాడడము, ముఖ్యమంత్రి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లాగా ఉండి అవంతా అసెంబ్లీ సాక్షిగా నవ్వడాలు, వెకిలి నవ్వు నవ్వడాలు, ఆయన దగ్గరుండి ప్రోత్సహించినట్టుగా వాళ్ళ నాయకులు విచ్చలవిడి మనుషులు కాదు, ఇంకా వాళ్ళు ఇంకొక రకం వాళ్ళన్నట్టుగా మైకుల ముందు, మీడియాల ముందు అసెంబ్లీ సాక్షిగా ఎన్నెన్ని దుర్భాషలాడారు. ప్రజల బుద్ధిని చూసే కదా అధికారం నుంచి తీసేసింది. అయినా సరే ఇప్పుడు ఏ మాత్రమైనా సిగ్గుందా అండి? అసలు ఒక మంత్రిలాగా పనిచేసినటువంటి వ్యక్తి, అన్నేళ్ల రాజకీయ జీవితం పెట్టుకున్నటువంటి అంబటి రాంబాబు ఎంత కోపం వస్తే మటుకు అవా మాట్లాడేది. కోపం వస్తే ఇంకా ఏమంటారు, అన్ని మర్చిపోయి, విచక్షణ అనేది మర్చిపోయి ఎట్లా పడితే అట్లా, ఏ భాష అది? రాజకీయ నాయకులు ఇలా మాట్లాడుతుంటే మిమ్మల్ని అనుసరించేటటువంటి యువత, లేదంటే మీకు ఓట్లు వేసేటటువంటి మహిళలు, మిగతా కుటుంబ అంటే సామాన్య ప్రజలు ఏం ఆలోచన చేసుకుంటారు? దేశమంతా చర్చ అని మాట్లాడుకుంటున్నారు, ఏంది ఆంధ్రాలో వైసీపీ నాయకుల మాటలు ఏంటి అని. మీ బుద్ధి మారదా? చీకొడుతున్నారు ప్రజలు అసలు. నీకు చేతనైతే అంత దమ్ముంటే, ధైర్యం ఉంటే ఉన్న 11 ప్రతిపక్షం ఎలాగూ లేదు, కనీసం ఉన్న 11 మందితోటి ఏ రోజైనా అసెంబ్లీకి వచ్చి దమ్ముంటే మేము నిలదీస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డిని ఆ 11 మంది ఎవరైతే 10 మంది ఎలక్ట్ అయ్యారో నువ్వెందుకయ్యా అసెంబ్లీకి వెళ్ళవు? అసెంబ్లీ పెట్టింది నేను ఎమ్మెల్యేలాగా ఎన్నుకుంది ప్రజా సమస్యల పైన పోరాటం చేయమని కదా. ఎందుకు అసెంబ్లీ పోకుండా ఇలా మీడియాల ముందుకు వచ్చి జైళ్ళకి వెళ్ళి మీ నేతల్ని ఓదార్పు యాత్రలు చేసుకుంటూ ఇంకా రెచ్చగొట్టుకుంటూ, మీకు మొదటి నుంచి వైసీపీకి అలవాటు కులాల మధ్య తగాదా పెట్టడము, దుర్భాషలు ఆడడము, మతాల మధ్య చిచ్చు పెట్టడము, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడము. ఇంకెప్పుడు మారుతారు మీరు? ఈ 11 కాస్త ఒకటైపోయి, లేదంటే కనుక మీకు పూర్తిగా రాజకీయంగా భూస్థాపితం అయ్యేంత వరకు మీకు బుద్ధి రాదని ప్రజలు అడుగుతా ఉన్నారు. ఎంత నీచం అండదు అసలు. ఒక మహిళలాగా నేను చెప్పలేను ఆ మాటలు ఆయన మాట్లాడినవి కూడా. ఏమి ఇదే అంబటి రాంబాబుని అడుగుతున్నాను, మీ తల్లి స్త్రీనే కదా, మీ భార్య స్త్రీనే కదా, కూతురు ఉంది కదా, ఇంకో ఇంటికి పంపించావు కదా, ఏంది ఈ మాటలేంది? బయటకు వచ్చి ఎవరిని అంటున్నావు కూడా నీకు తెలియదా? ఏం మాట్లాడుతున్నారు, ఎవరిని మాట్లాడుతున్నారు? ఆలోచన చేసుకోవాలి కదా. మేము మాకు ఎవరికి రావా ఇంకా మాటలు? కానీ ఒక పద్ధతి ఉంటుంది, ఒక సంస్కారం ఉంటుంది. ఆ సంస్కారం లేకపోతే మనుషులకి ఇంకా వేరే జంతువులకి తేడా ఏముంటుంది? కోపం వస్తే అవి కూడా ఏది పడితే చేస్తాయి. మనం కూడా అలా ఉంటే ఇంకెందుకు? అలా కాదు కదా, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బుద్ధి తెచ్చుకోండి అయ్య బాబు. లేకపోతే ఇప్పుడు అంబటి రాంబాబుకి ఏమైంది? ఇంటి మీదకి వచ్చి ఆడవాళ్ళు కూడా బయటకు వస్తే ఏం చేసే పరిస్థితులు ఉన్నారు అసలు? ఎంత ఆయన ఎట్లాంటి పరిస్థితి చూసాము? వాళ్ళు అదే కావాలని కోరుకుంటున్నారేమో, శాంతి భద్రతలను రెచ్చగొట్టాలని, డిస్టర్బ్ చేయాలని. రాష్ట్రం బాగుంటే వాళ్ళకి నచ్చదు, రాష్ట్రంలో ప్రజలు బాగుంటే నచ్చదు, కేంద్రం నిధులు ఇస్తోంది, రాష్ట్రం అభివృద్ధి పదాన్ని వెళ్తున్నారు, 3 కూటమి పార్టీలు మంచి పాలన చేసుకుంటున్నాయి. ఆయనకు అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి, ఇక నాకు మళ్ళీ కూడా రాజకీయంగా ఏమి ఉండదని. అందుకే కొత్త కొత్తవన్నీ చేస్తున్నారు వాళ్ళు. కానీ ప్రజలైతే వాళ్ళు ఇప్పటి వరకు అనుభవించిందే కదా, ఇప్పుడు వాళ్ళు మంచిగా మారుతున్నారు, అభివృద్ధిని చూస్తున్నారు. మీకు ఇలానే మీ పద్ధతి కనుక మార్చుకోకపోతే మీ రాజకీయ గొయ్యి మీరే తీసుకుంటారు. మీకు ఎవ్వడు శత్రువు అవసరం లేదు, మా పార్టీ ఏం చేయక్కర్లేదు, వైసీపీకి బీజేపీనో టీడీపీనో జనసేన ఏం చేయక్కర్లా. వాళ్ళ బుద్ధి, వాళ్ళ చేష్టలు, వాళ్ళ బిహేవియర్ తోటి వాళ్ళే అట్టడుగు పాతాళంలోకి పోవడం ఖాయం.
అంటే ఇప్పుడు జనసేన
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి ప్రజల్లోకి వస్తానంటున్నారు.
ఎందుకు పోయినసారి అలానే కదా, ఒక ఛాన్స్ ఇవ్వండి నవరత్నాలు అని చెప్పారని ఆయన 5 సంవత్సరాల పాలనలో ఏ రత్నం చేశారు? ఏ రత్నానికి న్యాయం చేశారు అది చెప్పమానండి. అప్పుడు ఎంతెంత మందికి పోయిన గల్లీ గల్లీలో సందులోకి వెళ్ళి అక్క తాత అవ్వ బువ్వ అనుకుంటే అన్ని మాట్లాడాడు. ఆ తర్వాత 5 ఏళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పరదాల లోపల ఉన్నాడు, ఇంట్లోనే సెటిల్ వేసుకున్నాడు ఆయన అసెంబ్లీని మిగతావన్నీ కూడా. బయటికి ఏ రోజున వచ్చాడా? ప్రజలు ఇందాక చెప్పినట్టుగా అటు ఏ వర్గం ప్రజలైనా సరే సమస్యతో ఉంటే వాళ్ళ నాయకులు విచ్చలవిడిగా భూమి ఆకాశం అని తేడా లేకుండా దోచుకుంటూ ఉంటే ఏం చేశాడు ఆయన? ఇప్పుడు మళ్ళీ ఏం మొహం పెట్టుకుని వస్తున్నాడు? వెళ్ళి ఇప్పుడు బయట ప్రజల్లోకి వెళ్ళి చెప్తాడా, మా అంబటి రాంబాబుని చూసి ఓటేయండి, లేదంటే గనక మా ఇగో వీళ్ళని చూసి ఇంకొకరు జైలుకి వెళ్ళారు కదా ఇప్పుడు వరుసగా, మా జోగి రమేష్ని చూసి ఓటేయండి, ఇంకో మా వంశీని చూసి ఓటేయండి అంటే ఇంకా వాళ్ళ ఇంకా చరిత్ర చెప్పడము. ఏ ఒక్క నాయకుని చూపించండి, వాళ్ళు మంత్రిలా పనిచేసిన వాళ్ళు అవినీతి లేకుండా ఉన్నారు. వాళ్ళు అసలు ముందు ఆయన సంగతి పోయి మళ్ళీ వేయండి అని అడగమనండి. నాయకుల వరకు ఎందుకు? అందరు ఇదే అడుగుతారు, ఏం చేసావయ్యా, ఇది వెళ్ళి ఇచ్చాను ఓ ఛాన్స్ అని చెప్పని. ముందు దాన్ని సిద్ధపడి రోడ్డు మీదకి వెళ్ళమనండి, తర్వాత ప్రజలు చెప్పే చూద్దాం ఏం చెప్తారు.
అంటే జనసేన.
ఏపీలో.